నమస్కారం. నా కవితా శీర్షిక తుపాక్ షాక్ పారా హుషార్. అవును, సుందర లౌకిక భారతం మనదని, అందాల కాశ్మీరు మనదేనని, సారే జహాసే అచ్చా అని అనుకోవడం తప్పైపోయిందా? ఆ అమాయక ప్రాణాల్ని 30 ఆ ముష్కరులు మట్టుపెట్టడం ఎంత ఘోరం. మానవత్వం సంకల్పాలు ఆ కుంకుమ పువ్వులై కుమిలిపోతున్నాయి. మార్గదర్శక సఖ్యత ఆ పండిత పాటవం పరిహాసం చేస్తోంది. మనిషితనం స్పర్శల ఆ మనుగడల మాట ఏమిటని, మానవత్వం బాటెక్కడని, దయాదారల కరుణాక్రాంతుల ఆ ప్రబోధాలు ఎక్కడని, ఆ ప్రవాహాల సింధు హిందూ బంధుత్వం కాదా? అపార దయా జ్ఞాన సింధులం అయిన మనం ఇప్పుడు ఆ సింధు నాగరికత ఎక్కడని, అలాగే మన హిందుత్వం జై హింద్ ఆ నినాదాలు ఎక్కడని సూచిస్తున్నాయా? ఏమని చెప్పగలం? పాశవిక చిచ్చులు పన్నాగ ఉచ్చులై కుటిల శక్తులు విజృంభిస్తుంటే విషపన్నాగాలై ఆ కుట్రల కుయుక్తులకు ఆట కట్టించగా మనమందరం ఇప్పుడు పారావుషారంటూ మరొక్కసారి తలెత్తాలి. తలవంపులు కాని దేశ సమైక్యతై ఆ సమగ్రతతో తలై నిలిచే ఆ కాశ్మీరు వన్నెల్ని మళ్ళీ మనం మనంగా ఆస్వాదించాలి. విద్వత్ మూలాల ఆ కాశ్మీరాల తలకట్టులం కావాలి. వివేక బాణీల కన్యాకుమారి తలంపులము కావాలి. మళ్ళీ ఆ సరిహద్దు రేఖల సంస్కృతి శిల్ప సోదరులమై ఆ శిల్ప శోభల్లో సంస్కార కళల చరిత్ర రక్తసిక్తం కాని దేశ సమగ్రతం కావాలి. దేశ దక్షత కొరకు మళ్ళీ మళ్ళీ మనం ఒక్కసారిగా ఆ సమైక్య మోహన రాగాల సమ్మోహనాలమై ఆ ఉగ్ర ఉన్మాదాల్ని మట్టు పెట్టాలి. అందుకే మనం మళ్ళీ కదం తొక్కి ముందడుగేద్దాం. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.